సూర్యచంద్రుల్ని తాటంకాలుగా కలిగినటువంటి విజయ కనకదుర్గాదేవిని మనం సేవిస్తూ ఇంకా జాతకాలకి భయపడ్డామంటే అంతకంటే అజ్ఞానం ఇంకోటి లేదు. నవగ్రహాలకి అధిపతులు ఎవరు? ఈ ఇద్దరే. హెడ్ మాస్టారు, సెకండ్ హెడ్ మాస్టారు వీళ్ళిద్దరే, సూర్యుడు చంద్రుడు. ఆ ఇద్దరినే ఆవిడ తాటంకాలుగా ధరించింది. అందుకని మనం ఆవిడని ఆశ్రయిస్తే ఒక దెబ్బ కొట్టి మా వాడికి జోలుకొద్దో, రవి మహర్దశ చంద్ర మహర్దశ కూర్చుని చెల్తా, వాడికి ఒకటే దశ లలితా మహర్దశ, వాడి జోలికి రావద్దని చెప్తుంది. అది భగవంతుని నేరుగా ఆశ్రయిస్తే. లేకపోతే ఊరికి ఈ నవగ్రహ పూజలు చేయించుకుంటూ కూర్చున్నామా, చేతి నిండా తోరణాలు, మెడ నిండా తోరణాలు. ఈ గ్రహస్థితి మీద పిచ్చి నమ్మకాలు వదిలేసి కేవలం 15% అంటే ఎందుకంత కంగారు పడుతున్నారు? మానవ జీవితం మూడు స్థితుల మీద ఆధారపడి ఉంటుందమ్మా. ఒకటి మన మనస్థితి, రెండు చుట్టూ పరిస్థితి, మూడు గ్రహస్థితి. మన మనస్థితి మీదే 60% పైన ఆధారపడి ఉంటుంది. చుట్టూ ఉన్న పరిస్థితి మీద ఒక 25% పావలా ఆధారపడి ఉంటుంది. ఆ మిగిలిన 15% ఆకాశంలో గ్రహస్థితి. సూర్యుడికి కానీ చంద్రుడికి కానీ రాహువు కేతువు కానీ నువ్వు ఫ్రెండు కాదు, నువ్వు శత్రువు కాదు. ఎందుకు అంత భయపడతావు? నీ జోలుకొచ్చి నిన్ను ఏడిపించాల్సిన అవసరం వాడికి ఏం లేదు ఇక్కడ. అది మామూలుగా జరిగేటువంటి గ్రహ సంచారంలో కొంత ప్రభావం ఉంటుంది మన మీద, రవ్వంతా. దానికి ఇంత చేసేసుకున్నాం మనమే. ఆటంక యుగళీభూత తపనోడుప మండల, ఒకటి తపన మండలం, ఇంకోది ఉడుప మండలం. తపన మండలం అంటే సూర్యమండలం, తపనుడు అంటే సూర్యుడు, ఉడుప అంటే చంద్రుడు. ఇప్పుడు ఆలోచించండి.